ఇంకేమి మిగిలిందిరా పల్లెలన్నీ ఇంకే కొల్లకాడైనాయిరా, ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లోన జిల్లేలు మొలిచిందిరా. రాను రాను ప్రభుత్వాలు దిగదుడుపు కారణంగా రైతాంగం ఇప్పటికే కోనరిల్లుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాల్ని నిరసిస్తూ ఢిల్లీలో జరుగుతున్నటువంటి దాదాపు 69,000 ట్రాక్టర్లతో వచ్చి ఉత్తరాది ప్రాంతం అంతా బగ్గున మండి ఈరోజు ఢిల్లీ కోటను ముట్టడించినటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. మరి ఆ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం భారతదేశ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అనేక ప్రాంతాల్లో వాళ్ళకి సంఘీభావం తెలపడం కోసం అనేక కార్యక్రమాల రూపంలో ఈరోజు మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ సందర్భంలోనే ఇక్కడ కూడా ఈ కొమ్మాది మధురవాడ ప్రాంతంలో కూడా పందిర్రాము మిగతా పెద్దలందరూ ఈరోజు కలిసి రైతులకు మన సంఘీభావం తెలియాలి అని తెలపాలని చెప్పి, సంఘీభావం తెలపాలని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రైతు ఎంత, మనిషి ఎంత మేధాశక్తి సంపాదించినా ట్యాబ్లెట్ వేసుకొని ఆకలి తీర్చుకోలేడు. ఎంత ధనాన్ని పోగొట్టుకున్నా ధనం తిని ఆకలి తీర్చుకోలేడు. కడకు రైతన్న పండించిన ఆ మెతుకులే అందరికీ ఆకలి తీర్చేవి. మరి అట్లాంటి రైతన్న చేతులు ఈరోజు బూడిదైపోతుంటే చూస్తూ ఊరుకోవడం సబబు కాదని ఇక్కడ నిర్వహించినటువంటి నిర్వాహకులకు అందరికీ సంఘీభావం తెలపడానికి విజయనగరం నుంచి వచ్చినటువంటి నేను పోతరాజు కూడా ఇక్కడ హాజరవడం జరిగింది.
కర్షకులు కన్నీరు కారితే సత్యములా సాధువు. ధర్మ జలములు కారకుండా ధర్మ సంపదలు వచ్చునా? శ్రమకు విలువే లేకపోతే సపట మార్గము తెలియునా? కవులు చేతుల కలములైన, గాయకులుగా నమ్ములైన, చిత్రకారుడి కుంచెనైనా, సిపాయి చేతులు తుపాకైనా, రైతు సేద్యము చేయకుంటే, పంట ఇంటికి చేరకుంటే కాలు కదలదు, చేయలేవదు, చలనముండదు అని ఒక కవి రాశాడు. ఇప్పుడు ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న రైతులు, ఆ రైతులకు సంఘీభావం తెలపడానికి ఈ రోజు కళాకారులు మధురవాడలో పెద్ద ఎత్తున ఇక్కడ పాట మాట పెట్టాం. ఈ మూడు చట్టాల్ని మీరు ఉపసంహరించకపోతే మేము పెద్ద ఎత్తున కళాకారులు అందరూ కూడి, కార్మికులు, కళాకారులు, ఐదు మహిళా సంఘాలు, వాహన సంఘాలు అందరే కలిసి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ పోరాటం ఆగదు, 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 ఆగదు. నడవండిక నడవండిక నడవండి, చర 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 కర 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 చక్రంగా ప్రగమిస్తూ నడవండో నడవండి నడవండో.